మోదీ తెలంగాణ పతారకు పాతర, మోదీ ముందు అప్పుల పాట. రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా చిత్రీకరించిన కాంగ్రెస్ సర్కార్, కేసీఆర్ పాలనను దోషిగా నిలబెట్టిన సెల్ఫ్ గోల్, రాష్ట్రం దివాలా తీసినట్లుగా ఢిల్లీ వేదికగా వ్యాఖ్యలు. విస్మయం వ్యక్తం చేస్తున్న రాజకీయ ఆర్థిక నిపుణులు. రాష్ట్ర పెట్టుబడులపై ప్రభావం చూపుతుందనే ఆందోళన. ఒక వ్యక్తికి అప్పు ఇచ్చే ముందు మళ్లీ తిరిగి ఇవ్వగలిగే స్తోమత ఉందో లేదో ఒకటి రెండు సార్లు చూసుకుంటాం. తిరిగి చెల్లించలేరని తెలిస్తే అప్పు ఇస్తామా? ఒక బ్యాంకు ఏదైనా సంస్థకు అప్పు ఇవ్వాలంటే దాని ఆర్థిక పరపతిని అంచనా వేస్తుంది. లాభాలలో ఉన్నదా, నష్టాలలో ఉన్నదా, తిరిగి చెల్లించగలదా అని క్షుణ్ణంగా పరిశీలిస్తుంది. సంస్థ దివాలా తీసిందని తెలిస్తే రుణం మంజూరు చేస్తుందా? ఒక రాష్ట్రం ఆర్థికంగా పరిపుష్టిగా ఉందని తెలిస్తేనే పరిశ్రమలు పెట్టుబడులు పెడతాయి. ఆ పరపతిని చూస్తే బ్యాంకింగ్, ఫైనాన్స్ సంస్థలు రుణాలు ఇస్తాయి. కానీ రాష్ట్రం అప్పుల ఊబిలో కూరుకుపోయిందని చెప్పుకుంటే పెట్టుబడులు వస్తాయా, రుణాలు వస్తాయా, అభివృద్ధికి అవకాశం ఉంటుందా? ఇగో నేను ఒక ముచ్చట చెప్తాను, ఇవన్నీ ఆడంగి ముచ్చట్లు. కానీ నిజంగా తెలంగాణకి రాష్ట్రానికి సంబంధించి ఇట్లా చేయకుర్రి. ఈ ప్రచారాలన్నింటినీ కూడా మానేయరి. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ ఇజ్జత్ తీయకుర్రి. పన్నెండు వందల మంది విద్యార్థుల అమరవీరుల బలిదానంతో ఏర్పడిన ఈ తెలంగాణ రాష్ట్రం నీ ఇంట్లోనో వానింట్లోనో వీనింట్లోనో ఎవనింట్లోనో రాజకీయ నాయకుని ఇంట్లో ఎవడు సావలే. సచ్చింది మీ మా యువత, గాయపడ్డది మేము, ఒళ్ళు కూనల ఇప్పటికీ కూడా ఆరోగ్యాలు బాగాలేక అవస్థలు పడుతున్నది మేము ఉద్యమకారులం. మీరు ఎవ్వరికి ఏం కాలే, మీ మీరేంది గిట్ల గిట్ల సెమట సుక్క కూడా రాలేలే ఉద్యమంలో. అందరు ఆంధ్ర బూట్లు నాకిన సన్నాసులు. ఆ రోజు మొత్తం గాజులు పెట్టుకొని బొట్టులు పెట్టుకొని అడగుకున్నారు తెలంగాణ ఉద్యమంలో. ఇప్పుడు ఏదో పోటు మొగోళ్ళ లెక్క మాట్లాడతాను, అటు ఇటుగాని లెక్క మొగోని లెక్క మాట్లాడతారు. ఎడబోయిర్రు ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో? ఎవని బూట్లు నాకిర్రు, ఎవని షిప్ప కింద ఉన్నారు? తెలంగాణ రాష్ట్రాన్ని బదనాం చేసే కార్యక్రమం చేస్తారు మీరు. గిదా తెలంగాణది మా. అరే అప్పుల అప్పుల పాటు ఉంటే చేయరు భయ్. వాళ్ళ యో బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ అప్పుల పాలే చేసిండు చేసిండు సరే, మీ భాషలో అప్పుల పాలు చేసిండు. మరి చేయరు మీరు, లాభాలలో తీసుకురారు. మీరు సంపద సృష్టించండి, పరిశ్రమలు తీసుకురండి, తెలంగాణ ప్రజలకు మేలు చేయండి, ఇవన్నీ చేయండి. ఈ ఇజ్జత్ పోయే ముచ్చట్లు ఎందుకు ప్రచారం చేసుకోవాలి? ఇజ్జత్ పోయే ముచ్చట్లు ఎందుకు ప్రచారం అంటున్నా. గింత నియమా, గింత గింత దారుణమా? అరే మొన్న పవర్ పాయింట్ ప్రజ ప్రజెంటేషన్ ఇచ్చింది కదా శ్వేతపత్రం అని. మీరు శ్వేతపత్రం అని అయితే ఆయన శ్వేతపత్రం అని చెప్పిండు కదా కేటీఆర్. దాని రిప్లై ఎవరన్నా ఇచ్చిరా? కౌంటర్ ఇప్పటి వరకు ఎవరన్నా ఇచ్చిరా? అంకెల గ్యారెంటీతో సహా చెప్పిండు ఆ మొగోడు కేటీఆర్. మరి ఈ మొగోళ్ళకి ఏమైంది చెప్పనీకి రిప్లై? మొత్తం ముచ్చట్లు చెప్తారు వీళ్ళు. ఇక మళ్ళొక విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి. పెండింగ్ల చలాన్లపై రాయితీ, ద్విచక్ర వాహనాలకు ఎనభై శాతం, కార్లకు అరవై శాతం నేటి నుంచి అమల్లోకి. డిసెంబర్ జనవరి పది వరకు గడువు, రవాణా శాఖ ఉత్తర్వులు అంటూ కూడా చూసిన పరిస్థితి. ఏం లేదు, తాగాలి, పీకబెట్టాలి, లైసెన్సులు రద్దు చేయాలి. ఆ ఏంది రోడ్లు చక్క లేకున్నా, రవాణా వ్యవస్థ సరిగ్గా లేకున్నా కూడా చలాన్లు వేయాలి. ఇదే మన వ్యవస్థ. మనం మారం, వ్యవస్థను మార్చం. ఏ గింతకు మించి ఇంకేముంటుందండి? ఇంత మించి మీకేమైనా కనబడితే చెప్పుర్రి.